నిన్న మొన్న మనం బస్ ఫైర్ యాక్సిడెంట్లు చూసాం, పదుల సంఖ్యలో ప్రాణాలు బూడిదైన ఘటనలు కూడా చూసాం. విశాఖలో ఒక రైలుకి వాళ్ళ అలాంటి పెద్ద ప్రమాదం తప్పింది. కేవలం రెండు మీటర్ల దూరంలో ఆగిపోయింది. లేదంటే ఈ పాటికి పోయే ప్రాణాలకు లెక్కుండేది కాదు. ఆ బ్రేకింగ్ని ఇప్పుడు చూస్తున్నాం. విశాఖలో టాటానగర్ ఎక్స్ప్రెస్కి పెను ప్రమాదం తప్పింది. పెందుర్తి దగ్గర ఓహెచ్ఈ విద్యుత్ వైర్లపై ఒక పోల్ పడింది. అదే సమయంలో అటుగా వెళుతోంది టాటానగర్ ఎక్స్ప్రెస్. అయితే అప్రమత్తతతోటి వ్యవహరించి ట్రైన్కి సడన్ బ్రేక్ అప్లై చేశాడు లోకో పైలట్. కరెంటు వైర్లకు ఆ పోల్కి సరిగ్గా కేవలం రెండు మీటర్ల దూరంలో ఆ రైలు ఆగింది. ఒకవేళ అలా కాకపోయి ఉంటే మనందరికీ తెలుసు, ఎలక్ట్రికల్ పవర్ ట్రైన్ నడిపే ఆ పవర్ ఎంత ఉంటుంది, దాన్ని ముట్టుకోక్కర్లేదు. దాని చుట్టూ కూడా ఒక రెండు మీటర్ల మేర పవర్ చాలా గుంజేస్తూ ఉంటుంది. అంత హై టెన్షన్ వైర్లు కనుక ట్రైన్ని తాకి ఉంటే ఏమై ఉండేదో ఒక్కసారి ఊహించుకోవచ్చు. సో ఆ రైలు ప్రయాణికుల్ని దేవుడే కాపాడాడని చెప్పి రైల్వే సిబ్బంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇమ్మీడియట్గా దాన్ని గమనించిన అక్కడి సిబ్బంది ఆ పవర్ సప్లైని ఆపారు. ఆ తర్వాత రిపేర్ వ్యాన్ అక్కడికి వచ్చింది చూడొచ్చు. ఆ పోల్ని పక్కకు తీశారు. మళ్ళీ ట్రాక్ అంతా కూడా క్లియర్ చేసి రైళ్ల రాకపోకల్ని యథావిధిగా పునరుద్ధరిస్తున్నారు. ఇవాళ జరిగిన ఇన్సిడెంట్పై రైల్వే అధికారులు, రైల్వే పోలీసులు అంతా కూడా విచారణ చేపడుతున్నారు. ఎందుకు ఆ పోల్ వంగింది, అలాగే ఎందుకు ఎలక్ట్రికల్ వైరు తెగిపోయి కింద పడింది, ఒకవేళ అది గమనించకుండా టాటానగర్ ఎక్స్ప్రెస్ అటుగా పోనిచ్చి ఉంటే ఆ ఎలక్ట్రికల్ వైర్ నుంచి కరెంటు సప్లై ట్రైన్కి తాకి ఉంటే ఏమై ఉండదో ఒక్కసారి ఆలోచించవచ్చు. సో ఆ పెద్ద ప్రమాదం ఇవాళ తప్పింది. కేవలం రెండు మీటర్ల దూరంలోనే ట్రైన్ ఆగింది. లేదంటే పోయే ప్రాణాలకు లెక్క ఉండేది కాదు. దానికి సంబంధించిన విజువల్స్ని మనం చూస్తున్నాం.
తక్కువ మీద లోడ్ కాయలా గోతులో సగం దిగి సగం ఉండిపోయి ఆ వైర్ల మీదకి వెళ్ళి పడిపోయింది సార్ తమ్ము.
అవతల ట్రాక్ why వైల్
అది అది ప- పడిపోతాడు కానీ తమ్ము ఎప్పుడైతే తోలుతుందో కొంత దూరం నుంచి డ్రైవర్ చూసి తక్కువని పవర్ దించాడు.
హ్మ్. హ్మ్.
కంట్రోల్ అయిపోయింది.
పవర్ దించిన తర్వాత బ్రేక్ బ్రేక్ దగ్గర ఒక రెండు మీటర్ల ముందు వస్తే డ్రైవర్ మొత్తం బండి పూర్తిగా కాలిపోయిన అంత ప్రమాదం, ఇంకా దారుణంగా ఉంది.
హ్మ్. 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 ఎంతమంది తగిలాయి ఇప్పుడు దెబ్బలు?
డబ్బులు ఆగుతారు ముగ్గురే తయారు తమ్మనాయలకి వీళ్ళకి.
అంటే డ్రైవర్ ముందుగా చూసాడా?
డ్రైవర్ ఆడుతుంది అంటే పవర్ దించాడు ఎలక్ట్రిక్ దానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పవర్ దించి కానీ తక్కువ వచ్చి
ఆయన కాసినాట ఉండడం వల్ల స్లోగా వస్తున్నాడు,
ఓకే. ఓకే.
ఒక రెండు మీటర్ల దూరం అండి, లేకపోతే సఫా ఆడుకోరు మొత్తం
అంతేనా?
హ్మ్.
బండి కూడా
డ్రైవర్ కంట్రోల్లో వస్తున్నాడు.
హ్మ్.
ఈ పోల్ ఎప్పుడైతే ఇదయిందో అది
ఇలా ఆడుతానండి ఫోను.
హ్మ్. హ్మ్.
ఆక స్లోగా వస్తుంది ట్రైన్.
హ్మ్.
ట్రైన్ మాత్రం స్లోగా వస్తుంది.
హ్మ్.
ఆ పోల్ ఎప్పుడైతే అది ఓలిపోయిందో ఆ వైర్ల మీద, అక్కడికి వచ్చేసరికి ఇలాగ ఆగిపోయింది అనమాట.
హ్మ్.
టవర్ టవర్ దించారు మీటర్లు.
ఏమాత్రం రెండు మీటర్ల దూరంలో ఆ పోల్కి ఆ ఇంజిన్కి తేడాలో ఉందన్నమాట.
హ్మ్. అయితే డ్రైవింగ్ చూడబట్టి సరిపోయింది.
డ్రైవర్ డ్రైవర్ గుడ్ will అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రైవర్ చూడడం వల్ల తగ్గిపోయి ఇది అయిపోయింది అనమాట.
డ్రైవర్ చాలా దశమంతగా మొత్తం చాలా దారుణంగా ఉంది.
హ్మ్. మీరిక్కడ ఏం చేత్తారిక్కడ? ఔట్‌సోర్స్.
కానీ ట్రాక్ వరకే.
మేము ఇంజనీరింగ్ ట్రాక్ పనులు చేస్తాం.
ఆ! ఓకే.
ఆ ట్రాక్ అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఆ లైన్ తాలూకా ఫాల్ట్ ఏమైనా ఉంటే అది చూస్తాం.
ఆ!